Pan India sensation rebel star Prabhas Prashanth నీళ్ల కాంబోలో రూపొందిన Salaar part one total run లో ఆరు వందల ముప్పై కోట్లకు పైగా గ్రాస్ అందుకొని దుమ్ములేపింది. ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా, సాంగ్స్ లేకుండా సీరియస్ కథతోనే దుమ్ములేపిన ఈ సినిమా సీక్వెల్ కి పర్ఫెక్ట్ గా గ్రౌండ్ ను సెట్ చేయగా ఎప్పుడెప్పుడు పార్ట్ టూ మొదలవుతుందా, ఆడియన్స్ ముందుకు ఎప్పుడు వస్తుందా అని అందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉండగా రీసెంట్ గా సోషల్ మీడియాలో కొన్ని వెబ్సైట్స్ సినిమాపై ఓపెన్ స్టేట్మెంట్స్ ను వదిలారు. ప్రభాస్ కి ప్రశాంత్ నీల్ కి మధ్య కొన్ని గొడవలు జరిగాయని, అందుకే prashanth neel Salaar two ను ముందు మొదలు పెట్టాలి అనుకున్నా ఇప్పుడు ఎన్టీఆర్ తో సినిమాను ఆగస్టులో మొదలు పెట్టబోతున్నాడు అంటూ వార్తలు స్ప్రెడ్ అవ్వగా మొత్తానికే ఇప్పుడు సలార్ టూ ని క్యాన్సిల్ చేశాడు అంటూ కూడా ఓపెన్ కామెంట్స్ వినిపించాయి. దాంతో సోషల్ మీడియా మొత్తం ఈ కామెంట్స్ వైరల్ గా మారిపోయాయి. ఇవి అటు ఇటు చేరి మేకర్స్ వరకు వెళ్ళగా రీసెంట్ గా మేకర్స్ దీనిపై స్పందిస్తూ సోషల్ మీడియాలో ఈ వార్తలపై నవ్వకుండా ఉండలేకపోతున్నామంటూ సలార్ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుండే కామెంట్ చేశారు. దాంతో సలార్ టూ మూవీ క్యాన్సిల్ అంటూ వస్తున్న వార్తలకు చెక్ పడినట్లయింది. ప్రస్తుతం ప్రభాస్ ప్రశాంత్ నీళ్ల కమిట్మెంట్స్ వలన సలార్ టూ మొదలవ్వడం కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ సలార్ టూ మాత్రం ఎట్టి పరిస్థితులలో ఉంటుంది అనేది కన్ఫర్మ్ చేశారు. పార్ట్ వన్ కి మించి భారీ హైప్ ఉన్న పార్ట్ టూ లో అసలు సిసలు కథ ఉండబోతుంది కాబట్టి పార్ట్ టూను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపే అవకాశం అయితే ఉండదు. దాంతో సలార్ టూ ఉండదు అన్న వార్తలకు చెక్ పడినట్లు కాగా ఎప్పుడెప్పుడు ఈ ఈ పార్ట్ టూ అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.